ఫ్రెండ్స్, AP లో ఘోర ప్రమాదం, ముప్పై మంది పరిస్థితి విషమం. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలను మనం చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా AP లో ఎందుకు అంత ప్రమాదం జరిగింది, ముప్పై మందికి ఏమైంది, అసలు ఏంటి పరిస్థితి అనే విషయాలు మనం ఈ వీడియో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏలూరులో ఘోర రోడ్డు ప్రమాద ఘటన చోటు చేసుకుంది. ఓ ఆశ్రమం హాస్పిటల్ సమీపంలో ప్రైవేట్ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఉన్న ముప్పై మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. వెంటనే క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. విశాఖపట్నం నుంచి గుంటూరు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. పోలీసులు వెంటనే ఘటనా స్థలం చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇదిలా ఉండగా ఇటీవల మహారాష్ట్రలో నలుగురు కార్మికులు మృతి చెందారు. మహారాష్ట్ర రాజధాని ముంబైలో వాటర్ ట్యాంక్ క్లీన్ చేస్తుండగా ఊపిరాడక నలుగురు కార్మికులు మృతి చెందారు. మరో వ్యక్తి అస్వస్థతకు గురయ్యాడు. అతన్ని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. నాగపాడలోని నిర్మాణంలో ఉన్న ఓ బిల్డింగ్ పైన ఉన్న వాటర్ ట్యాంకును ఐదుగురు కూలీలు శుభ్రం చేయడానికి లోపల దిగారు. దీంతో ఊపిరాడక వారు అస్వస్థతకు గురయ్యారు. ఆ వాటర్ ట్యాంకులో ఉండిపోయారు. ఈ విషయం తెలుసుకున్న ముంబై అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు, అంబులెన్సులు, బీఎంసీ వార్డు అధికారులు, సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఊపిరాడక అచేతనంగా పడిపోయిన ఐదుగురిని వాటర్ ట్యాంక్ నుంచి బయటకు తీశారు. Thank for watching friends.